హలో హాయ్ అండి, నమస్తే అందరికీ. వెన్న అండి, వెన్న ఇంత ప్యూర్ వెన్న ఎక్కడ దొరుకుతుందండి మనకి? వెన్నతో పాటు మేము ప్యూర్ ఘీ కూడా అమ్ముతాము. ఆల్రెడీ లాస్ట్ రెండు వీడియోలు పెట్టాము, అందరు చూశారు కానీ ఎవరికి కావాలని చెప్పి ఎవరు కామెంట్ పెట్టలేదు. కావాల్సిన వాళ్ళు ఈ వీడియోలో పెట్టండి, మేము ఖచ్చితంగా రీజనబుల్ రేట్లోనే సేల్ చేస్తాము, హోమ్ డెలివరీ ఇస్తామనండి. కొరియర్. చూస్తున్నారా వెన్న ఎంత గట్టిగా ఉందో? వెళ్తే ఇట్లా ప్రెస్ చేస్తుంటే కూడా లోపల పోకుంది. ఎంత గట్టిగా ఉంది అంటే అంత ప్యూర్ వెన్న అని అర్థం. హలో హాయ్ అండి, నమస్తే అందరికీ. వెన్న అండి, వెన్న ఇంత ప్యూర్ వెన్న ఎక్కడ దొరుకుతుందండి మనకి? వెన్నతో పాటు మేము ప్యూర్ ఘీ కూడా అమ్ముతాము. ఆల్రెడీ లాస్ట్ రెండు వీడియోలు పెట్టాము, అందరు చూశారు కానీ ఎవరికి కావాలని చెప్పి ఎవరు కామెంట్ పెట్టలేదు. కావాల్సిన వాళ్ళు ఈ వీడియోలో పెట్టండి, మేము ఖచ్చితంగా రీజనబుల్ రేట్లోనే సేల్ చేస్తాము, హోమ్ డెలివరీ ఇస్తామనండి. కొరియర్. చూస్తున్నారా వెన్న ఎంత గట్టిగా ఉందో? వెళ్తే ఇట్లా ప్రెస్ చేస్తుంటే కూడా లోపల పోకుంది. ఎంత గట్టిగా ఉంది అంటే అంత ప్యూర్ వెన్న అని అర్థం.